ఉండాలి.
అన్న గొడుగు గొడుగు లేపునా.
కోర్టులో లాగుతున్న జతకు సమయం ఐదు నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు కోర్టు బయట కార్యకట్టుకొని సిద్ధంగా ఉండాలన్నా కమిటీ వారికి సహకరించాలి.
హైలైట్ చేశారు స్వామిని.
అంజీ స్వామి బ్యాటరీ రెడీగా పెట్టుకోండి, బ్యాటరీ డౌన్ అవుతుంది.
ఎవరు తీసుకోవాలా?
అంజన్న స్వామి.
ఈ స్వామి ఏం మాయ తాగుదామని నేను
అవునా?
నేనేమైనా బాటిల్ ఇచ్చాను ఏ స్వామి అంటే
ఏమది
ఇదన్నా అని చెప్పి చూసినావా?
శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై
లేకుండా
ఏనా
నాలుగవ పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా నవంబర్ ఐదవ తారీఖు వస్తుంది అంటే భక్తాదులందరికీ కూడా ఒక పండుగ వాతావరణం నెలకొల్పుతుంది.
ఇప్పుడు ఐదో కార్డు వచ్చాయి, పదకొండు కార్డులు, ఆరు ఆరు ఉన్నాయి.
ఈ యొక్క ప్రాంగణంలో ఎక్కడ ఉన్నా బయట రాష్ట్రంలో ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా స్వామివారి శిష్యులు స్వామి చెప్పి ఆజ్ఞ ఇచ్చింది ఇది జరుగుతుంది పో అంటే జరుగుతుంది ఆ పని, ఎంతటి పనైనా కానీ.
కొంతమంది నాలుగు తాగు అయిపోయింది కల్లా. ఏనా
అటువంటి పనులు తిరిగినటువంటి ప్రతి ఒక్కరు బయట ఎక్కడ ఉన్నా కానీ నవంబర్ ఐదవ తారీఖు వచ్చింది అంటే ఈ యొక్క ప్రాంగణానికి విచ్చేస్తారు.
ఎవరిది నెంబర్ ఇది? సరే సరే.
అటువంటి గొప్ప ప్రాంగణం అనేటువంటి గొప్ప ప్రాంగణం ఎక్కడా చూడలేదు. పవిత్రమైనటువంటి ప్రాంగణము.
ఎక్కడా కూడా ఎప్పుడు ఎవరు కూడా చెప్పులు వేసుకొని రాకుండా ఎటువంటి తప్పు చేయకుండా అనేటువంటి ప్రాంగణం గొప్ప ప్రాంగణము. అటువంటి ప్రాంగణం ఎందు ఈ యొక్క సంవత్సరం మానాలు తొలగిపోయి ఎక్కడి నుంచి తెచ్చి తిరునాళ్ళు జరుపుతున్నారని స్వామి వారి మీదనే ఆలోచన పడే విధంగా చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదములండి.
అన్న కిందనే అనుకోతుందే. ఈ చెట్టు అర్థమవుతుంది.
డ్రాలు నాలుగవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శర్వణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. రామన్ సాంబ జత. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ జిల్లా సిద్ధంగా ఉండాలి. అంజీ అంజన్న స్వామి ఎక్కడ బ్యాటరీలు మార్చ త్వరగా రావాలా?
అన్నా గొడుగు లేపునా పైకి.
బ్యాటరీలు మార్చాలా, త్వరగా రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఒక సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
నెక్స్ట్ కాడి ఒకటి.
నువ్వు మానిటైజేషన్ ఆన్ చేస్తానా? ఉపయోగం లే, మీరు చెప్తే నమ్మరు. అసలు ఆ వీడియో కూడా వేస్ట్. ఇప్పుడు నువ్వు తీసే వీడియో
ఆన్ చేయాలా?
మానిటేషన్ ఖచ్చితంగా ఉండాలా.
ఈ యొక్క కార్యక్రమానికి తన విలువైన సమయాన్ని కూడా కేటాయించి ఈ యొక్క తిరునాళ చూడాలి, స్వామివారిని దర్శనం చేసుకోవాలి, ఎటువంటి పరిస్థితుల్లో నేను ఈ ప్రాంగణానికి విచ్చేయాలి అని విచ్చేసి ఇంతటి కార్యక్రమానికి శ్రీకారం కొట్టి జయప్రదం చేయడానికి సహకరించినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి ప్రత్యేకంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. స్వామి శరణమయ్యప్ప, ఓం నమః శివాయ. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్ గ్రామం, ధాన్యం మండలం, నంద్యాల జిల్లా రామన్ సాంబ జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలండి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
నా లెఫ్ట్ సైడ్ ఉండేది ఒక గిత్త వచ్చేసి సాంబార్, రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి రామనన్న. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి గిత్తలు ఉన్నాయి. గిత్తలు డ్రాలో ఐదు ఐదో జతగా ప్రదర్శనిస్తున్నాయన్న. నా గొడుగు పైకి ఎత్తాను
చల్లగా గాలిలో.
వెళ్తేనే మనకు. ఇప్పుడు మిథున మహేష్ అన్న లైవ్. అయ్యన్ ఫ్యాను
వ్యాను వ్యాను గొడుగు.
అదే ఏదో.
ఏంది గొడుగు?
Hello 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 hello. Srivalli Devasena Subrahmanyeswara Swamy ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్మనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సమ్మ జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నాకు వేరే సెల్లులో ఈమెయిల్ లాగిన్ కావాలా.
డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
గొడుగు లేపు నా పైకి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి
చెప్పిన మహేష్ ఏది నీది
అది
చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు లైవ్ వచ్చేది? నా భూపాలన్ అయితే ప్రజెంట్ అయితే ఇప్పటికైతే కనపడలేదన్నా. అయ్యా నువ్వు గొడుగు లేపు.
సెల్లో అంత మీదకి వచ్చింది. దీని లైవ్ నుంచి అటెండ్ వచ్చిండదే.
ఏం అదే అర్థం కాలే.
అదే అర్థం కాలే.
చూడు ఒకసారి చెక్ చేయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చత్రి చత్రి
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదర్ శర్వనారెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి జతైనటువంటి శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ధర్మ దక్ష జత సిద్ధంగా ఉండాలా.
జూమ్ తగ్గి, జూమ్ జూమ్ పెట్టు, జూమ్ తగ్గి.
రామన్ సాంబా జత పోటీలో ఉన్నాయి.
ఎవరిది ఏది?
నీదే మహేష్ చూసింది.
తదుపరి జత పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత బయలుదేరి రావాలి.
జూ జూమ్ ఎంత పెట్టినావో
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎరా చల్ల
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్ వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా
అయ్యాను పోయా.
లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయల కట్ట కట్ట ఆషామాష కాదు మరి. కొండయ్య స్వామి ప్రాంగణంలో మొట్టమొదటి బహుమతి సాధించాలంటే ఆశ మరి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఏడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఫస్ట్ హాఫ్ హిట్ అయింది, సెకండ్ హాఫ్ హిట్ అయితేనే సినిమా హిట్. మరి సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది ఇప్పుడే. ఆహా
లైవ్ ఒక రకంగా వస్తున్నాయి.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదని బయలుదేరి రావాలా?
రేపు ముందు చేరేగా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వర గారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా మరి? ఆహా, అబ్బో, ఆహా, సెంటర్ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సంతోషాలు దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
చూడు నా తిప్పలు చూడు.
ఉండాలని కోరుతున్నాం.
కేకలు రావాలంగా సమయం లేదు మిత్రమా. శరణమా రణమంగా అంతే పోరాటం చేయాలన్న సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది.
నా గొడుగు లేపునా, గొడుగు లేపునా.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సాంబ జత పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లావాలా.
దేవుని ఆశీస్సులు
సమయం నాలుగు నిమిషాలు. మీరు రావద్దునా? మీరు పక్కన రావద్దు, రావద్దుయా?
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు.
జనాలు మరి చివరికి వెళ్ళిపోతా. అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి నూట నాలుగు అడుగుల ఒక్క దూరాన్ని లాగాలా. రెండవ స్థానంలో కొనసాగుతున్నా.
ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. చెన్నయ్య కాపాడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని
సమయం ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది.
చిన్నపరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. నలభై ఇటు చివరకు వచ్చి తిరిగి నూట నాలుగు అడుగుల క్రమంలో లాగాలి. ఆహా, కేకలు రావాలని జనాల స్పందన విజయం గట్టిగా.
అటు చివరకు వెళ్ళాలా, తిరిగి నూట నాలుగు అడుగుల కమలం ఇంటి దగ్గరికి రావాలా మళ్ళీ. మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక్క అంగుళం లాగాల మరి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నూట నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగాలంటే దాదాపు ఇక్కడికి రావాలా మరి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా దాదాపు ఇక్కడికి రావాలి మరి. వెనుక ఇంకా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా, బై బై సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కేకలు వేయాల మరి, ఇంకా చివరికి వెళ్ళిపోతాయి. కేకలు రావాలి మరి. ఆహా, ఆహా, నలభై సెకండ్లు. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నా. రావుదనా నిలవరు నిలవడు నిలవడు నిలవడు. ముప్పై సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి. కేకలు వేయాలి. ఇరవై సెకండ్లు, పదహైదు, పది, పది సమయానికి ఐదు. సమయం పూర్తయినది.
అన్న మొత్తం పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న. మొత్తం పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయన్న.
వారికి వారి కుటుంబీకులకు వెంకటేశాన్ని వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను.